ప్రశాంతమైన తిరుపతి నగరంలో ఎలాగైనా గెలవాలనే ఉద్దేశంతో కూటమి అభ్యర్థి ఆరణి మంటలు రేపుతున్నాడు. గెలుపే లక్ష్యంగా రౌడీ మూకలను రంగంలోకి దించి అమాయకులపై దౌర్జన్యానికి తెగబడుతూ బరితెగిస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఆధ్యాత్మిక నగరమైన తిరుపతి ప్రశాంత వాతావరణానికి ప్రతీకగా ఉంది. ఇలాంటి నగరంలో ఎన్నికల వేడి రాజుకుంటోంది. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమలుతో తిరుపతిలో బలంగా ఉన్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డిని రాజకీయంగా ఢీకొనలేక దొంగచాటు వ్యవహారాలకు కూటమి అభ్యర్థి Arani Srinivasulu ఆజ్యం పోస్తున్నాడు. ఎలాగైనా గెలవాలనే దురుద్దేశంతో నీచ రాజకీయాలకు ఒడిగడుతున్నాడు. అటు వైకాపా కార్యకర్తల్లో ఇటు ప్రజల్లో భయోత్పాతం సృష్టించేందుకు కూటమి సభ్యులు కుట్రలు పన్నుతున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ప్రజల్లో బలంగా ఉన్న వైసీపీని నేరుగా ఎదుర్కోలేక వెనుక నుంచి దెబ్బ కొట్టడానికి చిత్తూరు నుంచి కిరాయి రౌడీ మూకలకు తిరుపతికి రప్పించి ప్రచార సమయంలో అలజడి సృష్టిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని పలువురు రాజకీయ విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. ఎన్నికల్లో గెలుపు ఓటములు సహజం. ఏడు పదుల వయసున్న శ్రీనివాసులు అది మర్చిపోయి ఈ ప్రాంతంలో ఉన్న యువతను రెచ్చగొట్టేలా బయట వారిని తీసుకువచ్చి గొడవలు చేయించడంలో ఆంతర్యమేమిటో అర్థం కావడం లేదు. ఎన్నికల్లో ప్రజలు గెలిపిస్తే ఎలాంటి అభివృద్ధి చేస్తామో చెప్పాలే కానీ ఇలాంటివి పనికిరావని ప్రజలే హితవు పలుకుతున్నారు. మరోవైపు తిరుపతిలో కూటమి కుట్ర కోణంపై ఎన్నికల కమిషన్ దృష్టి పెట్టాలని వైసీపీ కోరుతోంది. ఎన్నికల నిర్వహణ అధికారులు అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నారు. చిత్తూరు నుంచి రౌడీలు అల్లరి మూకలను దింపి భయోత్పాత వాతావరణాన్ని సృష్టించేందుకు కూటమి నాయకులు కుట్ర చేస్తున్నారని రెండు రోజుల క్రితం ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించారు. సౌమ్యులుగా ఉన్న తిరుపతి వాసులపైన తమపైన ఏదో ఒక నెపం నెట్టాలని కూటమి ప్రయత్నిస్తోందని ఆరోపించారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్న వారు ఈ ప్రాంతం వారు కాదని, అసలు వారికి తిరుపతిలో ఓటే లేదని చెబుతున్నారు. ఎన్నికల్లో ఎవరు పోటీ చేసినా అభ్యంతరం లేదని, అయితే ప్రశాంత వాతావరణంలో ఎన్నికలను సజావుగా జరిపించాలని, ప్రజల తీర్పే తుది తీర్పుగా తాము విశ్వసిస్తామని పేర్కొన్నారు. గత రెండు మూడు రోజులుగా జరుగుతున్న వరుస ఘటనలపైన ఎన్నికల కమిషన్ సమగ్ర దర్యాప్తు చేసి రౌడీ మూకలపై చర్యలు తీసుకోవాలని వైసీపీ శ్రేణులు కోరుతున్నారు.
వైసీపీ కార్యకర్తలను కవ్వింపు ధోరణులతో వారిపైకి దాడి చేయడం హేయమైన చర్యని కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తిరుపతిలో దౌర్జన్యాలకు తావులేదు. ఎప్పుడు కూడా ఇక్కడ దౌర్జన్యాలతో ఎలక్షన్లు జరగలేదు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగే ఈ తిరుపతిలో చిత్తూరు వారు చిత్తూరు వాళ్ళందరూ కూడా ఇక్కడ తిష్ట వేసి ఈ గొడవలు సృష్టించడానికి కారకులవుతున్నారు. మేము ఎలక్షన్ కమిషన్ను, పోలీసు వారిని కోరుకునేది ఏమంటే, ఈ స్టే హోముల్లో, ఈ లాడ్జీల్లో చిత్తూరు నుండి వచ్చి తిష్ట వేసిన వారిని వెంటనే తిరుపతి నుంచి చిత్తూరుకి పంపించేయవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నాం. వాళ్ళు కానీ ఇక్కడే తిష్ట వేసి ఎన్నికల వరకు ఉండగలిగితే తిరుపతిలో చాలా పెద్ద గొడవలు సృష్టిస్తారు. ముందు జాగ్రత్తగా పోలీసు వారు చిత్తూరు వాసులందరినీ కూడా చిత్తూరుకు పంపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
ఈ ఎన్నికలు అనేటువంటివి ఎంత పవిత్రంగా చూడాలో అంత పవిత్రతను కోల్పోయి అపవిత్రంగాను, అతి దారుణంగాను, అరాచకంగాను మార్చేటటువంటి వ్యవస్థని ఇవాళ ప్రజలందరూ కూడా తీవ్రంగా తప్పుపడుతున్నారు. పత్రికలు చూద్దామంటే కూడా ఒక భయాందోళన కలిగిస్తూ ఉంది. ఎక్కడ పడితే ఎక్కడ రాళ్లతో కొట్టుకోవడాలు, అదేవిధంగా మెట్లతో కొట్టుకోవడాలు, అదేవిధంగా ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టుకోవడాలు అనేటువంటిది సభ్య సమాజం తలదించుకునే పద్ధతిలో ఉంది. ఇక్కడికి మనుషుల్ని తరలించి ఇక్కడ రౌడీయిజం చేయాలనో గూండాయిజం చేయాలనో అనేటువంటి ఒక దురాలోచన మానుకోమని హితవు పలుకుతున్నాం. ఎందుకంటే ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరగాల. రాజకీయ నాయకులు కవ్వింపులకు, కొత్తదానికి లేదనుకుంటే అరాచకానికి ప్రేరేపించడం అనేది అత్యంత బాధాకరం. ఇది మంచిది కాదు.